మహారాష్ట్ర ఎన్నికలలో మహాయుతి కూటమి గెలుపొందడానికి గల కారణాలను, పవన్ ప్రభావం ఎంతో విశ్లేషిస్తాను. మహారాష్ట్ర ఎన్నికలలో BJP నూట ముప్పై రెండు స్థానాలు, శివసేన యాభై ఏడు స్థానాలు, ఎన్సిపి నలభై ఒక స్థానాలు గెలిచింది. మహా గెలుపుకి యొక్క కారణాలను చూసినట్లయితే ఏక్ హైతో సేఫ్ హై అనే మోడీ నినాదం బాగా పనిచేసింది. యోగి ఆదిత్యనాథ్ బటెంగతో కటెంగే అనే నిదానం నినాదం వల్ల కూటమి గెలుపు అవకాశాలు ఎక్కువయ్యాయి. హిందుత్వ ఫ్యాక్టర్ కూడా బాగా పనిచేసింది. హిందువులు అత్యధిక హిందువులు బీజేపీకి ఓటేశారు. ఛత్రపతి శివాజీ మహారాజు ఒక కారణమైతే, ఛత్రపతి శివాజీ మహారాజును BJP ఓన్ చేసుకోవడంలో సఫలీకృతమైంది. మరాఠాలు ఆరాధ్య దేవుడు శివాజీ కాబట్టి ఎక్కువ ఓట్లను తీసుకొచ్చింది. ఆర్ఎస్ఎస్ ఒక కారణమైతే, ఆర్ఎస్ ప్రచారకులను ఎక్కువగా మహారాష్ట్ర అంతటా పెంచింది. విదర్భ ప్రాంతంలో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో గట్టుపట్టు సాధించింది. అనేక స్థానాలలో గెలుపొందడానికి కూడా కారణమైంది. పార్టీల గుర్తులు కూడా కొంత కారణమయ్యాయి. అసలైన శివసేన గుర్తు ఏకనాథ్ షిండేకి రావడం, ఎన్సీపీ గుర్తు అజిత్ పవార్కి రావడం వల్ల కూడా వచ్చింది. పవన్ ఫ్యాక్టర్ కూడా బాగా పనిచేసింది. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఏడు ప్రాంతాల్లో బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించారు. పూణే, సోలాపూర్, బల్లార్పూర్, బ్రోకర్, లాతూర్, చంద్రపూర్, నాందేడ్, డెగ్లూర్ ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా ప్రచారం చేశారు. డెగ్లూర్ అసెంబ్లీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా BJP గెలవలేదు. కానీ పవన్ ప్రభావం వల్ల మొట్టమొదటిసారిగా నలభై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందింది. ఇలా లాతూర్ రూరల్ ఆరు వేలు, బోకర్ యాభై యాభై వేలు, బల్లార్పూర్ అలాగే చంద్రపూర్ ఇరవై రెండు వేలు మెజార్టీతో గెలుపొందింది. కానీ లాతూర్ సిటీ, నాందేడ్ పార్లమెంటు అతి తక్కువ ఓట్లతో ఓడిపోయింది. నాందేడ్ పార్లమెంట్ పద్నాలుగు వందల యాభై ఏడు ఓట్లతో BJP ఓటమి చెందింది. ఇంకా లోకల్ లీడర్స్ ప్రభావం కూడా ఎక్కువగా ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. ఫడ్నవీస్, లోక్నాథ్ షిండే, అజిత్ పవార్లు ఏకతాటిపై వచ్చి ప్రచారం చేయడం బాగా కలిసి వచ్చింది. బాలికలందరికీ కూడా అకౌంట్లో ఏక్నాథ్ షిండే పద్దెనిమిది వందల రూపాయలు వేయటం, ఈ పథకం కూడా బాగా కలిసి వచ్చింది.
అన్ని సర్వేలు మహారాష్ట్రలో మహాయుతి గెలుపొందుతుందని చెప్పినప్పటికీ ఇంత మెజార్టీ వస్తుందని ఏ సర్వే కూడా తెలియజేయలేదు. చెప్పిన ఒకే ఒక్క సర్వే కేకే సర్వే. ఈయన మాత్రం రెండు వందల ఇరవై ఐదు స్థానాలు గెలుస్తుందని చెప్పారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.